ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. హఠాత్తుగా ఎమ్మెల్యే అయిన వ్యక్తి దెబ్బకు మాజీ ఎమ్మెల్యే గిజగిజలాడుతున్నారు. ఇద్దరి మధ్య ఆధిపత్య పోరుతో గందరగోళ పరిస్థితుల్లో కార్యకర్తలున్నారు. ఎన్నికల తర్వాత ఇరువురి మధ్య తీవ్ర పోటీ ఏర్పడింది. ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. ఎవరు ఎక్కువ అవినీతి చేశారంటూ నియోజకవర్గంలో పెద్ద చర్చగా మారింది. గత సార్వత్రిక ఎన్నికల ముందు వరకు ఒకే పార్టీలో ఉంటూ ఎన్నికల సమయంలో ప్రత్యర్థిగా మారిన వారిద్దరిలో ఒకరు ఎమ్మెల్యే కావటాన్ని మరో మాజీ జీర్ణించుకోలేకపోతున్నారట. తాజా ఎమ్మెల్యేపై ఆధిపత్య పోరాటాన్ని కొనసాగించేందుకు మాజీ చేస్తున్న ఎత్తులు చిత్తు అవటంతో అనుచర గణం ఉక్కిరిబిక్కిరవుతోందట. అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్లుగా ఈ వ్యూహ ప్రతి వ్యూహాలలో క్యాడర్ పీకల్లోతు ఊబిలోకి ఇరుక్కుపోయిందట. అయినా తగ్గేదే లేదంటూ మాజీ అధికార బలంతో తాజా ఎమ్మెల్యే చేస్తున్న పోరాటం ఆ నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ రీల్లో ఉండాల్సిన Tom and Jerry fight real గా కనిపిస్తుంది ఎక్కడ? అధికార పార్టీని ఇరుకున పెట్టే క్రమంలో మేయబోయి మెడకు తగిలించుకున్నట్లుగా తయారవుతోందట ఆ మాజీ ఎమ్మెల్యే పరిస్థితి. ఆయన ఎక్కడి నుంచో స్కెచ్ వేసి నియోజకవర్గంలో అమలు చేయాలనుకుంటారు. అందుకు క్యాడర్ ని సన్నద్ధం చేస్తారు. బాస్ చెప్పిందే వేదంగా దేనికైనా రెడీ అంటుంది అక్కడ కేడర్. తీరా ప్రత్యర్థిని మట్టి కరిపించాలనే వ్యూహం క్యాడర్ మాటేమో కానీ లీడర్ సైతం చిక్కుల్లో పడుతున్నాడు. పట్టు నిలుపుకోవాల్సిన చోట అధికార పార్టీకి టార్గెట్ అవుతున్నారు. అక్కడ ప్రతిపక్షం క్యాడర్, ఇంతకీ ఇందులో లీడర్ క్యాడర్ ఎవరు, తాజా ఎమ్మెల్యే ఎవరన్నదే కదా ఉత్కంఠ. అక్కడికే వస్తున్నా. అదే నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం. ఇప్పుడు అక్కడ అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిల మధ్య పోరాటం టామ్ అండ్ జెర్రీ ఫైట్ ను తలపిస్తోంది. కావలి నియోజకవర్గం అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఓ ప్రత్యేకత. రాజకీయ పెనుమార్పుల్లోనూ నమ్మిన నేతకు పట్టం కట్టడం ఈ నియోజకవర్గ ప్రజల ప్రత్యేకత. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి, ఆ తర్వాత కాంగ్రెస్కు పెట్టని కోట లాంటిది. కొత్త వారికి అవకాశం కల్పించే ఇక్కడి ఓటర్లు వైసీపీకి అండగా నిలిచారు. మహామహులు కాదని రెండు సార్లు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించారు. తీరా ప్రాంతంలో పట్టున్న నేతలు సైతం ఓటమి పాలయ్యారు. గత సార్వత్రిక ఎన్నికలలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరాజయం పాలుకాగా కావ్య కృష్ణారెడ్డి టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. నెలలో పదిహేను రోజులు నియోజకవర్గంలో ఉంటూ పార్టీని చక్కదిద్దే పనిలో పడ్డ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అడుగులు తడబడుతున్నాయి. అధికార పార్టీని ఇరుకున పెట్టాలని భావించిన ప్రతిసారి ఆయనే బొక్కబోర్లా పడుతున్నారట. అజ్ఞాతంలో ఉంటూ క్యాడర్కి ఆదేశాలిస్తున్నారు తప్ప ఎక్కడా డైరెక్ట్గా ఫీల్డ్లోకి దిగడం లేదనే ప్రచారం జరుగుతోంది. బేసిక్గా రియల్టర్, బిల్డర్, వ్యాపారవేత్తగా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఫుల్ టైం పొలిటీషియన్గా ఉన్నారు. ఓటమి తర్వాత వ్యాపారాలపై ఆయన దృష్టి పెట్టారట. ఓడిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు ఆయన్ని నమ్మిన క్యాడర్ అడుగడుగునా అవస్థలు ఎదుర్కొంటోంది. ఎక్కడో ఉంటూ ఆయన ఇచ్చే సూచనలు పాటిస్తున్న క్యాడర్ కొత్త కష్టాలను కొని తెచ్చుకుంటోంది. అధికార పార్టీకి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తూ కేసులు పెట్టించుకుంటున్నారు. జలదంకి మండలం అన్నవరం క్వారీలో డ్రోన్ వీడియోలు తీసేందుకు వెళ్లిన వైసీపీ నేతలు పీకల్లోతు చిక్కుల్లో పడ్డారు. శ్రీకృష్ణుని జన్మస్థానానికి వెళ్లాల్సి వచ్చింది. డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి జోలికి వెళ్లడంతో ఒక తొక్కిన పాములా ఆయన బుసలు కొట్టారు. తన మీద హత్యాయత్నం చేసేందుకే ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులను పంపించారంటూ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. క్వారీ ప్రదేశాల్లో కత్తులు కూడా లభ్యమయ్యాయంటూ వెల్లడించారు. దీనిపై పోలీసులు హత్యాయత్న కేసు నమోదు చేశారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సైతం ఏ ఫైవ్గా ఉన్నారంటూ డీఎస్పీ వ్యాఖ్యానించారు. ఆయన కూడా పరారీలో ఉన్నట్లు డీఎస్పీ ప్రకటించారు. కష్టకాలంలో లీడర్ లేకపోవడంతో నమ్ముకున్న క్యాడర్ రామిరెడ్డి మీద అనుమానాలు వ్యక్తం చేస్తోంది.
ఎక్స్ఎమ్మెల్యే కావలి ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు, గోళ్ళకు వినోద్ కుమార్, దావె దామెర్ల శ్రావణ్ కుమార్, ఆత్మకూరు రాజేష్, వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు, అక్కడంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఇది ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అంతా చూస్తా ఈ నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ముందస్తు ప్రణాళికతో. ఆ టైంలో ఈ ఫిర్యాది కొంతమంది క్రషర్స్లో పనిచేసే కొంతమంది అది పసిగట్టి ఎవరు మీరు ఏందని వాళ్ళని అడ్డుకునేదానికి ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్లతో కత్తి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినారు వాళ్ళని. అది కుదరకపోయే కొందుకు వాళ్ళ స్టోన్ క్రషర్స్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొందుకి నలుగురు కూడా భయపడి పారిపోయారు. ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు, అతన్ని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి ఉన్నట్టుగా, ఏ ఫైవ్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు జలదంకి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మలపాలెం సెంటర్, జలదంకి మండలం జమ్మలపాలెం సెంటర్ వద్ద Issarapu Venu son of late Jayaramaiah thirty four years, Golla Vinod Kumar son of Venkateswarlu వయసు ముప్పై సంవత్సరాలు, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది. మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి. శ్రీధర్ డిఎస్పీ కావాలి.
కావలి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ పరిస్థితి చూస్తే ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా తయారైంది. ముందుండి నడిపించాల్సిన లీడర్ నియోజకవర్గానికి దూరంగా ఉండటంతో పార్టీ కార్యక్రమాలు చూసేందుకు క్యాడర్ కూడా వెనుకడుగు వేస్తోందన్న ప్రచారం జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే వేసే ప్రతి ప్లాన్ ఫెయిల్ అవుతూ ఉండటంతో అధికార పార్టీ నుంచి కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు కేసుల్లో ఇరుక్కున్నారు. అధికారం చేతిలో ఉన్నప్పుడు అన్నీ తానే వ్యవహరించిన కీలక నేతలందరూ ఇప్పుడు ముఖం చాటేశారు. పరిస్థితిని గమనించిన పార్టీ అప్రమత్తమైంది. రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు నేరుగా రంగంలోకి దిగారు. క్యాడర్, లీడర్ మీద కేసులు పెడుతున్నారని జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్లు కావలిలో మాజీ ఎమ్మెల్యే పరిస్థితి తయారైంది. అధికార పార్టీని ఇరుకున పెట్టే క్రమంలో అడుగడుగునా బాణాలు రివర్స్లో వచ్చి తగులుతున్నాయి. మొన్న తుమ్మలపెంటలోని శిలాఫలకం విషయంలో కూడా అలాగే జరిగింది. వైసీపీ నేతలపై కేసులు నమోదు చేసి జైలుకు పంపారు. ఇక్కడ కూడా క్యాడర్ ఇవ్వలేదు. లీడర్ మాత్రం బెంగళూరు, హైదరాబాద్ అంటూ దూర ప్రాంతాల్లో ఉంటున్నారు. రోజు రోజుకి నియోజకవర్గంలో లీడర్పై నమ్మకాలు సన్నగిల్లుతున్నాయట. దీనిపై జిల్లా నాయకత్వం అధినేత దృష్టి సారించే వరకు వెళ్ళింది. భవిష్యత్తులో ఈ నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంటుందో, పార్టీని ఎలా చక్కదిద్దుతారో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే ఫుల్ టైం పొలిటీషియన్గా మారతారా, లేక ఎప్పటిలాగే పార్ట్ టైం పొలిటీషియన్గా అవుట్డేటెడ్ రాజకీయాలు చేస్తారా అనేది చూడాలి. ఇప్పటికే చాలా వరకు క్యాడర్ కేసుల్లో ఇరుక్కుని ఇబ్బందులు పడుతోంది. ఇరుకున పెట్టే ప్రయత్నం చేసి ఇరుక్కుపోతున్నారు. అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలంటే అనేక మార్గాలున్నాయి. పక్కా ప్రణాళికలు ఉండాలి, వ్యూహ రచన ఉండాలి, నిరంతర పర్యవేక్షణ ఉండాలి, దానికి తోడు పరిశీలన ఉండాలి. అలాంటివి ఏం లేకుండా లీడర్ ఎక్కడో ఉంటూ క్యాడర్ చేత ప్లాన్ అమలు చేయిస్తూ బోల్తా పడుతున్నారు, ఊబిలో ఇరుక్కుపోతున్నారు. క్యాడర్ మేల్కుంటుందా లేక లీడర్ మేల్కుంటాడా అనేది చూడాలి.